హాయ్ అండి, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో కరకరలాడే ఆనియన్ రింగ్స్ రెసిపీ చేస్తున్నాను. ఈ ఆనియన్ రింగ్స్ అందరికీ ఫేవరెటే కదా. ఆనియన్ రింగ్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా రెండు మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని తీసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ని మనం పెద్ద సైజులో ఉన్న ఆనియన్స్ తీసుకుంటే రింగ్స్ అనేవి కొంచెం పెద్దగా వచ్చేస్తాయి. అలాగే చిన్న సైజులో ఉన్న ఆనియన్స్ తీసుకుంటే రింగ్స్ అనేవి కొంచెం తిక్కుగా వచ్చేస్తాయి. అందుకనే మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని తీసుకుంటున్నాను. దీనిపైన తొక్కంతా తీసేసుకొని వీటిని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ని మనం కట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ మందంతో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ లేయర్స్ అన్నీ సపరేట్ చేసి సైడ్కి పెట్టుకోండి. మన దగ్గరున్న రెండు ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని వీటిని ఈ విధంగా లేయర్స్గా సపరేట్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్ రింగ్స్లో ఒక స్పూన్ వరకు మైదాపిండి వేసుకొని వీటికి అంటేటట్లు చక్కగా కలుపుకోవాలి. ఈ ఆనియన్ రింగ్స్ చాలా టేస్ట్గా ఉంటాయి కదా, కరకరలాడుతూ క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలకైతే సూపర్ స్నాక్స్లా ఉంటుందండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో టూ బ్రెడ్ పీసెస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న బ్రెడ్ని లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ని మనం మరీ ఎక్కువగా మిక్స్ చేయకూడదు. ఈ విధంగా లైట్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బ్రెడ్ క్రూమ్స్ని వేరే బౌల్లోకి వేసుకొని సైడ్కి పెట్టుకుంటున్నాను. తరువాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ బౌల్లో అరకప్పు వరకు మైదాపిండి వేసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటున్నాను. ఈ రింగ్స్ క్రిస్పీగా రావటానికి ఒక స్పూన్ వరకు వరిపిండి కూడా వేసుకుంటున్నాను. తరువాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే మనం తినగలిగే అంత కారం కూడా వేసుకోవాలి. అర టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ చిక్కగా బ్యాటర్ వచ్చేంత వరకు నీట్గా కలుపుకోవాలి. లంప్స్ ఏమీ లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. మనం కట్ చేసుకున్న ఈ ఆనియన్ రింగ్స్ని ఒక్కొక్కటిగా ఈ బ్యాటర్లో డిప్ చేస్తూ వీటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ పౌడర్లో వేసుకొని బ్రెడ్ క్రూమ్స్ బాగా పట్టేటట్లు కోట్ చేసుకోవాలి. అలాగే మిగతా రింగ్స్ అన్నింటినీ ఇదే విధంగా కోట్ చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. ఆనియన్ రింగ్స్ చేసుకోవడం చాలా ఈజీ అండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఈవినింగ్ టైం అప్పుడు వాళ్ళకి స్నాక్స్ లాగా వీటిని చేసి పెట్టి ఇచ్చారంటే వాళ్ళు ఈ టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా తింటారు. ఇలా కోట్ చేసుకున్న ఆనియన్ రింగ్స్ అన్నింటినీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ రింగ్స్కి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ రింగ్స్ వేగడానికి టైం ఏమీ పట్టదండి. మీడియం ఫ్లేమ్లోనే ఫాస్ట్గా వేగిపోతాయి. వీటిని రెండు వైపులకు టర్న్ చేస్తూ మాడిపోకుండా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ తీసుకోవాలి.
ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో టిష్యూస్ వేసుకొని వీటిని అందులో వేసుకోండి. మన దగ్గర టిష్యూస్ లేకపోతే ఏదైనా న్యూస్ పేపర్ ఉన్నా వేసుకోండి. ఎందుకంటే ఈ రింగ్స్కి ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా ఈ టిష్యూస్ అనేవి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆనియన్ రింగ్స్ రెడీ అండి. ఇంకా స్టార్ట్ చేయండి తినడం. ఈ ఆనియన్ రింగ్స్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి మీ పిల్లలకి స్నాక్స్లా పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా చాలా కొత్త రెసిపీల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.